నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఏలూరులోని రామకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా పన్నెండు గంటల అఖండ ధ్యానం. విశాఖ జిల్లా పెందుర్తిలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వాములకు ధ్యాన శిక్షణ తరగతులు. గుంటూరు జిల్లా పెద్దకాకానిలోని శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో విజయవంతంగా ధ్యానం సత్సంగం. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సత్సంగం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
అసెన్షన్ మెడిటేషన్ సందర్భంగా ఏలూరులోని రామకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో పన్నెండు గంటల అఖండ ధ్యానం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పన్నెండు గంటల పాటు అఖండ ధ్యానం జరిగింది. ఈ కార్యక్రమంలో అరవై మందికి పైగా ధ్యానులు పాల్గొని అఖండ ధ్యానం చేశారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాధా జోస్లా, సూర్యనారాయణ జోస్లా బాబాజీ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పెందుర్తిలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప స్వాములకు ధ్యాన శిక్షణ సత్సంగం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేస్తున్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానం విశిష్టత, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరిస్తున్నారు. పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీ తులసి నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప.
P S S M Sangareddy జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్ మాతృమూర్తి పటోళ్ల గంగమ్మ గారి మండల అమృతోత్సవ కార్యక్రమం సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం పెద్దారెడ్డిపేటలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో senior pyramid master Bodhan Sailu, P S S M Sangareddy జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, పిరమిడ్ మాస్టర్లు నారాయణఖేడ్ విఠలాచారి, కంకి దత్తు తదితరులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క ప్రాణి లోపల దేవుడు ఉన్నాడు, అలాంటి దేవుడే నా హృదయంలో ఉన్నాడు అని మనసులో నువ్వు రెండు చేతుల బట్టి నువ్వు నమస్కారం చేసినప్పుడు అక్కడ నీ జీవనం పావనంగా మారిపోతుందట. మరి ఇన్ని మనం చేసినప్పుడు హృదయం పవిత్రం, ఇది బ్రహ్మ జ్ఞానం. నీ హృదయంలో ఏదైతున్నదో సత్యము, ఆ సత్యాన్ని పలికినప్పుడు అక్కడ జీవితము పావనంగా మారడానికి కోసరము, అక్కడ పరిణామం రావడం కోసరము, అప్పుడు జీవితము ఉన్నత స్థితికి పొందడం కోసరము, అది పవిత్రంగా మారడం కోసరమే ఆ ఎన్నెన్నో వేదాలు పురాణాలు అవన్నీ మహనీయులు మన ముందు పెట్టిర్రు. భగవద్గీత కాడికి వెళ్ళి మనకు వీలైనంత మటుకు మనం పారాయణం చేస్తూ పిల్లలకు పారాయణం చేపిస్తూ వాళ్ళకు చిన్న చిన్న శ్లోకాలు మనమంతా చేస్తే వాళ్ళు ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాంటి జ్ఞానము, అలాంటి మార్గము, అలాంటి సత్యము ఇప్పుడే చేసుకోవాలా. శరీరం చెడిలిపాయ, రక్తం ఉడికిపాయ, పళ్ళు రాలిపాయ, దేవుడా ఇప్పుడు నన్ను కాపాడంటే దేవుడు అంటాడు, అప్పుడు యాదికి రాలేదు, అప్పుడు నీకు చేయదందుకు చేతగాలే, ఇప్పుడు నాకు దేవుడా దేవుడు అంటావు, ఇప్పుడు నేను ఎట్లా చేయాలని దేవుడు అంటాడు. ఎందుకంటే ఎండిపోయిన చెరుకు ఎవరన్నా తింటారా? తినం. మనమే ఎండిపోయిన చెరుకు తినప్పుడు దేవుడు కూడా అంటాడు, ఇన్ని రోజులు యాదికి రాలే, ఇప్పుడు నా నేను యాదికి వచ్చిండ్రా అంటారు. ఇక కొంతమంది అంటారు, నాయన ఇప్పుడన్నా భక్తి చెయ్యి, ఇప్పుడన్నా బా మంచి మార్గంలో ఉండు, ఇప్పుడన్నా మంచి అవకాశాన్ని పోగొట్టుకోకు అంటే వీళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు ఆడ చేస్తా, నా కొడుకు లగ్గమైనగా చేస్తా, నా బిడ్డ లగ్గమైనగా చేస్తా, నేను అన్ని ఎక్కడ ఎక్కడైనా చేసి చేస్తా అంటే అప్పుడు ఉంటావో ఊసిపోతావో తెలియదు. ఉన్నప్పుడు చెయ్యాల.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీనారాయణమ్మ విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం గీతాలను అద్భుతంగా ఆలపించి అలరించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వస్తాడు నారాజు ఈ రోజు, తానే వస్తాడు నెలరాజు ఈ రోజు. కార్తీక పున్నమి వేళలో కలికి వెన్నెల కెరటాల పైన వస్తాడు నారాజు ఈ రోజు. వెన్నెల ఎంతగా విరిచిన గాని చంద్రుణ్ణి విడిపోలేవు. ఆ కెరటాలెంతగా పొంగిన గాని కడలిని విడిపోలేవు. కలసిన ఆత్మలు అనుబంధాలు ఏ జన్మకు విడిపోలేవులే. తనువులు వేరైనా దారులు వేరైనా ఆ బంధాలే నిలిచేనులే, ఆ బంధాలే.
గుంటూరు జిల్లా పెద్దకాకానిలో గల శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ధ్యానం సత్సంగం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Lakkireddy Aruna పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించిన పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాద వితరణ చేశారు కార్యక్రమ నిర్వాహకులు. ఇందులో డెబ్బై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సత్సంగం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
బాహ్యమునందును హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరినామములే హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనస హరి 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 అనవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనస భావములోన బాహ్యమునందును.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా కేంద్రంలోని కువెంపు నగరంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీ ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ, ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
ಧ್ಯಾನವನ್ನ ಮಾಡಬೇಕು, ಮಾಡ್ಬೇಕು ಮಾಡ್ಬೇಕು, ಧ್ಯಾನವನ್ನ ಮಾಡಬೇಕು, ಕಟ್ಬೇಕು ಕಟ್ಬೇಕು, ಪಿರಮಿಡ್ ಅನ್ನ ಕಟ್ಟಬೇಕು, ಪಿರಮಿಡ್ ಶಕ್ತಿ. ಪ್ರಾಣಿಗಳನ್ನ ತಿನ್ನದಿರಿ, ಪ್ರಾಣಿಗಳನ್ನ ತಿನ್ನದಿರಿ, ಧ್ಯಾನವನ್ನ ಮಾಡಬೇಕು, ಧ್ಯಾನವನ್ನ ಮಾಡಬೇಕು, ಪಿರಮಿಡ್ ಅನ್ನ ಕಟ್ಟಬೇಕು.
పితామహ పత్రీజీ మహావతరణ దినోత్సవం నవంబర్ పదకొండు సందర్భంగా నిజామాబాద్ జిల్లాలోని పదకొండు రోజులు పదకొండు మండలాల్లో శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల జ్ఞాన సందేశాలు నిర్వహించడం జరుగుతుందని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమాలు కొనసాగుతాయని, అందరికీ అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందించడం జరుగుతుందని తెలియజేశారు. పదకొండు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో జ్ఞాన బంధువులందరూ పాల్గొని విజయవంతం చేయాలని సాయికృష్ణారెడ్డి పిలుపునిచ్చారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి యొక్క మహా అవతరణ వేడుకలు నవంబర్ పదకొండు సందర్భంగా వారు జన్మించిన ఈ జిల్లాలో నవంబర్ ఒకటి నుండి నవంబర్ పదకొండు వరకు పదకొండు రోజులు పదకొండు మండలాలలో వారి యొక్క మహా అవతరణ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ మండలాల్లో శాకాహార ర్యాలీలు, ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆటలు పాటలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ధ్యాన జ్ఞాన సందేశాలతో ఎంతో అద్భుతంగా ఆనందకర వాతావరణంలో వారి యొక్క మహావతరణ వేడుకల్ని మనమందరం కలిసికట్టుగా ఘనంగా నిర్వహిద్దాం.
మరి ప్రతిరోజు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం ధ్యానామృతం అందించడం జరుగుతుంది. మరి వివిధ మండలాల్లో పదకొండు రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఒకటవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మరి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఈ గొప్ప కార్యంలో, ఈ విశ్వ కళ్యాణం కొరకు జరిగే ఈ కార్యక్రమంలో పితామహ పత్రీజీ గారి గురించి, ధ్యానం గురించి, శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి సమస్త మానవాళికి నిజామాబాద్ జిల్లాలో వారు జన్మించిన ఈ జిల్లాలో వారి గురించి మరి అందరికీ తెలియపరచాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సంవత్సరం కూడా అందరి సహకారంతో అత్యద్భుతంగా నిర్వహిద్దాం. మరి ధ్యాన విశిష్టత, శాకాహార విశిష్టత, పిరమిడ్ విశిష్టత యొక్క గురించి తెలియపరుస్తూ అందరినీ జాగృతం చేద్దాం, అందరినీ ఆనందంగా జీవింపజేద్దాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న ఒక గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా వారి యొక్క బంధువులకు, చుట్టాలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ కార్యక్రమం గురించి తెలియపరిచి మనమందరం కూడా సమిష్టిగా పదకొండు రోజుల ఈ పండుగను విజయవంతం చేసుకుందాం. అందరినీ సవినయంగా పాల్గొనాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ వనస్థలీపురంలో నవంబర్ తొమ్మిదిన మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. వనస్థలీపురం హుడా సాయినగర్ రోడ్ నెంబర్ పద్నాలుగు ఫ్లాట్ నెంబర్ వన్ not సెవెన్లో గల మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన శిక్షణ కేంద్రం వద్ద నుంచి మెగా శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు మొదలు కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత సమక్షంలో హైదరాబాద్ బంజారాహిల్స్ లో గల కేబీఆర్ పార్క్ లో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన ఎనర్జీ వాకింగ్ మెడిటేషన్ కార్యక్రమం ఘనంగా కొనసాగుతుంది. ఈ ప్రోగ్రాం నవంబర్ రెండు వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. గంట పాటు ఎనర్జీ వాకింగ్, ముప్పై నిమిషాల పాటు మెడిటేషన్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు కార్యక్రమ నిర్వాహకులు.
సో మన ఎనర్జీ యోగాకి ఏంటంటే, యోగా అంటే కలయిక అనమాట. యూజ్ అనే సంస్కృత పదం నుంచి వస్తుంది, కలయిక. So union, yuj means union, yoga means union with the whole universe. మన విశ్వం ఎవరితో కలయిక? విశ్వం అంతటితో అంతటితో కలయిక. ఎలా కలయిక అంటే మనం ఎనర్జీ పెంచుకుని ఎనర్జీ మనం షే ఎక్స్పాండ్ అవ్వడం ద్వారా మనము అప్పుడు ఏకత్వంతో కలుస్తున్నాం అన్నమాట. అందుకని ఎనర్జీ యోగా అని చెప్పి ఎనర్జీ ద్వారా మనం కలుస్తున్నాము. ఓకే, అందరు క్లియర్ ఉందా? ఇదే ప్రాక్టీస్ అనమాట. రోజు రోజు శక్తి కొంచెం ఉంటే మనతో మనమే ఉంటాం. మనం బాగా పెరిగితే గ్రూప్ అంతా కూడా అందరినీ అర్థం చేసుకోగలుగుతాం. విశ్వం అంతటిని అర్థం చేసుకోవాలంటే విశ్వం అంతా ఎనర్జీ పెరగాలి, మన ఆరా పెరగాలి. ఆరా పెరిగినప్పుడు మాత్రమే మనము నిజమైన ఏకత్వం చక్కగా అప్పుడు యూనివర్స్ కూడా మనతో రెస్పాండ్ అవుతూ ఉంటుంది. Okay, claps to the universe. హాయిగా ధ్యానం చేసుకుంటూ వెళ్తాం. అంతా ధ్యానం అయిపోవాలన్నమాట. మన జీవితం అంతా ధ్యానం అయి ధ్యానంతో నిండిపోవాలి, శక్తితో. ఆ శాంతి శక్తి యొక్క కలయిక. ఈ చెట్టు కదులుతుంది కదా, ప్రతి ఆకులు ఎవరున్నారు? భగవంతు మనమే ఉన్నాం.
మనమే ఉన్నాం, మనం ఉన్నాం.
అది అది
ఈ చైతన్య ప్రదర్శన పడ్డానికి మనం ఉన్నాం, అది మనలో ఉంది.
అవును, కరెక్ట్
గురుగారు చెప్పినట్టు ప్రతి ఆకు చెట్టు మనం చూస్తూ అలా నవ్వుతూ తలవుతుంది.
కరెక్ట్.
మనమే దాన్ని చూసే శక్తి లేక మనం చూస్తున్నాయి, చెట్లు చూస్తూ మనలే చూస్తుంది, ఈ భూమి మనం చూస్తుంది.
ఆకాశం మొత్తం మనమే చూస్తుంది.
ఇంత శక్తి అంతా మన మీద చూసినప్పుడు మనమే వేరే దాని మీద చూసుకొని ఆ ఎనర్జీ కోల్పోయాం. కాబట్టి ఈరోజు ప్రకృతితోటి నిమగ్నం అయ్యి ఆ చెట్లని, ఆ ఆకులు, రైలు ఇవన్నీ చూసి అదృష్టం కల్పించిన గుడాకేశ పరమదర్శక గారు మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు.
అవును.
పంచభూత పిరమిడ్ కేంద్రం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా దామర్లచెర్లలో గల శ్రావణి శాకాహార మెస్లో నవంబర్ రెండున ధ్యాన యజ్ఞం జ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సదాత్మ అంజలి దంపతులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ కూకట్పల్లిలో నవంబర్ రెండున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. కూకట్పల్లిలోని జేఎన్టీయూ కాలేజీ దగ్గరలో గల రమ్య గ్రౌండ్స్ దగ్గర నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రీజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.